క్షమాపణ చెప్పాలి. యాదవ జాతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంవివి సత్యనారాయణ వెంటనే యాదవ జాతికి క్షమాపణ చెప్పాలి. యాదవ జాతికి ఎంవివి వెంటనే క్షమాపణ చెప్పాలి. ఈరోజు విశాఖ సమితి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన కార్యక్రమానికి మరి మేము రావడం జరిగింది. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన నమ్మి అప్పలరాజు గారు, అలాగే మన కొండుపోయిన బాబ్జీ గారు, అలాగే యాదవ్ మహిళా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి యాదవుల అడ్డైన విశాఖ నగరంలో యాదవుల మధ్యన కూర్చొని మరి మేమైతే గట్టిగా అరిస్తే ఆ అరుపుకు గుండాకుపై సమాజ వర్గానికి చెందినటువంటి పార్లమెంట్ సభ్యులు ఎంవివి సత్యనారాయణ యాదవుల జాతిని కించపరచడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఎంవివి సత్యనారాయణ గారు స్పందించి యాదవ జాతిని క్షమాపణ కోరపోతే మాత్రం రానున్న రోజుల్లో పార్లమెంట్ సభ్యులు ఎంవివి సత్యనారాయణ తీవ్ర పరిణామం ఎదుర్కోక తప్పదని మేము ఈ సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. యాదవులైన అడ్డాలో కూర్చొని నీకు ఎంత పొగరు, నీ తల పొగరు దించేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. నీ అంగబలానికి అర్ధబలానికి భయపడి యాదవ సోదరులు ముందుకు రాకపోవచ్చు, కానీ ఓటనే వజ్రాయుధంతో నీ తాలూకా పతనాన్ని మేము చూస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. 100 తప్పులు చేసిన శిశుపాలుడికి అవకాశం ఇచ్చాడు మా కృష్ణ భగవానుడు, కానీ నువ్వు 100 తప్పులు మీరిపోయావు. శ్రీకృష్ణ చక్రం నిన్ను ఎక్కడ ఉన్నాయి అంటాడుతుంది. ఈ సుశీల భారతదేశంలో అడుగడుగున యాదవ జనులు ఉన్నారు. నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నీ పతనం కోసమే మేము ఈ పోరాటం చేస్తాము. నువ్వు తక్షణమే మేలుకొని మా జాతిని క్షమాపణ కోరపోతే మాత్రం నువ్వు ఎక్కడ ఉన్నా నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. నిన్ను కొట్టం తిట్టం, కానీ మేము చేసే టార్చర్కి నీ అంతట నువ్వే గడి రోడ్డు మీద బట్టలు చింపుకొని యాదవ్లో నన్ను క్షమించండి అనే రోజు కోసం మేము ఎదురు చూస్తాం. దానికోసం మేము ఎంత దూరంగా వెళ్తామని ఈ సభాముఖంగా చేస్తున్నాం. వజ్ర ఓటనే వజ్రాయుధం తాలూకా సత్తాన్ని మా యాదవ సామ్రాజ్యం చూపిస్తాం. అడుగడికి వెళ్తాం, ఇంటింటికి వెళ్తాం. నీ ఓటమిని తూర్పులో నువ్వు నిన్ను ఘోరంగా ఓడించడమే యాదవ జయంగా మేము పనిచేస్తాం. లేదు ఇప్పటికైనా చేరుకొని నువ్వు క్షమాపణ చెప్తే నిన్ను క్షమించి వదిలేస్తామని ఈ యాదవ జాతి తరపున మీకు హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ ఎంవీవీ. నా పేరు బొట్ట చిన్ని యాదవ్, అనకాపల్లి జిల్లా ప్రజా సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడిని, అలాగే యాదవ్ సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా కూడా పనిచేస్తూ ఉన్నాను.
యాదవ్, నేను భారతీయ యాదవ స్టేట్ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అలాగే బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి కూడా వర్క్ చేస్తున్నాము. మొన్న ఎంఈవి గారు అంటే మన వంశీకృష్ణ గారిని తిట్టడం వల్ల ఆయన వాళ్ళిద్దరికీ కాంట్రవర్సీ ఉండడం అనేది 100% వాస్తవం. అది అందరికీ తెలిసిన విషయమే. రాజకీయంగా ఉండొచ్చు, ఫైనాన్స్ గా కూడా ఉండొచ్చు. కానీ ఆయన తిట్టినందుకు మేము, ఎందుకంటే ఆయన ఇండివిజువల్ గా తిట్టాలి, ఆయన జాతిని ఉద్దేశించి కుక్కతో లేకపోతే పందితో పోల్చడం అనేది కొద్దిగా ఆయన ఇప్పుడు కూడా యాక్చువల్గా అయితే ఎవరిని ఇంతవరకు నాకు తెలిసి అయితే మాట అనలేదు. ఈ రోజు జాతిని ఉద్దేశించి అనడం వల్ల ఇప్పుడు గత 10 రోజులు బట్టి ఇది చాలా అలజడి జరుగుతూనే ఉన్నది. అందరూ నాకు ఫోన్లు కూడా చేస్తున్నారు, మీరు ఎందుకు ఖండనవ్వట్లేదు జాతిని ఉద్దేశించి అంటే వంశీకృష్ణ పంది జాతి అని అనడం అనేది కొద్దిగా ఆ జాతిని అన్నట్టే భావిస్తున్నాం అందరం కూడా. కానీ ఇది చాలా తప్పు. ఎందుకంటే మీరు జాతిని ఉద్దేశించి అనకపోతే ఖచ్చితంగా మీరు బేషరతుగా క్షమాపణ చెప్పి, ఎందుకంటే మీరు రానున్న 2024లో మీరు విశాఖ తూర్పులో నిలబడి ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న అత్యంత జనాభాలో అక్కడే ఉన్నారు, ఈస్ట్లో ఉన్నారు. మీరు నిజంగా ప్రజలకి ఒక మీకు జాతి మీద అభిమానం ఉండి 70,000 మంది, నాకు తెలిసి 70,000 మంది యాదవులే ఉన్నారు ఈస్ట్లోని. ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ మీరు నిజంగా యాదవులను అనలేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు దాని మీద రేపు కౌంట్ ఇచ్చి చెప్తే మాత్రం వీళ్ళందరూ యాదవులు సంతోషపడతారు. మీ మీద ఏ విధమైన వ్యక్తిగతంగా కానీ నాకు ఏమీ లేదు. ఎందుకంటే మీతో పాటు మీ జర్నీ చేస్తున్నాను గత 15 సంవత్సరాలు బట్టి. ఎంవీవీ సత్యనారాయణ గారు ఎలాంటి నాకు తెలుసు, బిల్డర్ అసోసియేషన్ కాడి నుంచి నేను బిల్డర్ అసోసియేషన్లో మెంబర్షిప్గా ఉన్నాను. కాబట్టి దయచేసి దీన్ని మీరు గుర్తించి, అంటే మొత్తం రాష్ట్రమే కాదు హైదరాబాద్ నుంచి కూడా ఫోన్లు వచ్చి మీరు ఏం చేస్తున్నారు వైజాగ్లో అనే పరిస్థితి తీసుకొచ్చారు. దయచేసి బేషరతుగా మీరు అందరికీ కలిపి ఉద్దేశించి అన్నారా లేకపోతే ఆయన సొంతంగా మీరు ఏమైనా అన్నారంటే మాత్రం క్షమాపణ చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మి అప్పలరాజు.